ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు 145వ అధ్యాయము 14వ వచనం. యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. హల్లెలూయా. దేవుని ప్రేమ కనికరము అది వర్ణించలేనిది. మనని ఎవరూ అర్థము చేసుకోలేకున్నా దేవుడు గొప్పగా మనని అర్థం చేసుకుంటాడు. అందుకే సెలవిస్తున్నాడు, పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడను, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడనని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వే విషయంలో పడిపోయినా ఇక లేవు, దేవుడు నిన్ను లేపుతా అని నీతో మాట్లాడుతున్నాడు. ఎక్కడ పడిపోయినావో నిన్ను అక్కడనే లేపుతాడు. ఇక నువ్వు బాధపడకు, భయపడకు. నిన్ను లేవనెత్తి నిన్ను ఉద్ధరిస్తాడు. ఇక నీ వల్ల కాదనుకోకు, అయిపోయింది నా జీవితం అనుకోకు. ఇక నీకు మంచి భవిష్యత్తు ఉన్నదని దేవుడు ఈరోజు నీతో చెప్తున్నాడు. నిన్ను ఉద్ధరిస్తా అంటున్నాడు. అంటే నీ ప్రతి ఆశీర్వాదం నువ్వు పొందుకునేలా నీ కన్నీరు తుడిచి నిన్ను లేవనెత్తి నిన్ను నిలబెడతా అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇక భయపడకు, బాధపడకు, దిగులు పడకు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు కృంగిపోయింది దేవుడు చూస్తున్నాడు. నువ్వు గాయపడ్డది దేవుడు చూస్తున్నాడు. నీ అవమానాలు, నిందలు దేవుడు చూస్తున్నాడు. నీది ప్రతిదీ దేవుడు గమనిస్తున్నాడు. నిన్ను ఎవరు చూడట్లేదని బాధపడకు, దేవుడు నిన్ను చూస్తున్నాడు. అందుకే ఎక్కడైతే పడిపోయినావో అక్కడే నిన్ను లేవనెత్తుతా అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు పడిపోయిన వారందరినీ ఉద్ధరిస్తా అంటున్నాడు. నువ్వు ఎవరికి అవసరం లేదేమో, నీ వల్ల ఇది కాదని నిన్ను హేళన చేస్తున్నారేమో, నీ చేత కాదని వాళ్ళంటున్నారేమో, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు చేసుకున్న తొందరపాటు నిర్ణయాలు నీ జీవితాన్ని హాని కలిగేలా చేశాయా? అయితే ఇప్పుడు ఆయన నిన్ను లేవనెత్తుతా అంటున్నాడు. నీ తప్పు వల్ల నీ కోల్పోయిన జీవితాన్ని దేవుడు ఈరోజు దిద్దుకోమని సెలవిస్తున్నాడు. దేవుడికి అదే ఇష్టము. నీ తప్పుని దిద్దుకునే అవకాశం దేవుడు నీకు దయచేస్తున్నాడు. నీ హృదయాన్ని దేవుని ముంగట పెట్టు. నీ హృదయాన్ని ఆయన ఎదుట కుమ్మరించు. నీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టు. పడిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. నేను ఎవరు క్షమించకపోయినా పర్వాలేదు, దేవుడు నిన్ను క్షమిస్తున్నాడు. ఇక మనుషుల వైపు చూడకు, దేవుని వైపు చూడు. అప్పుడు నువ్వు మనుషుల్ని ప్రేమిస్తావు. దేవుడు వారు నిన్ను ప్రేమించేలా చేస్తాడు. ఇక నీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టు, నిన్ను గొప్పగా ఉద్ధరిస్తాడు. ఈరోజు క్షమించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నాడు. నిన్ను ఉద్ధరిస్తా అని, నిన్ను ఆశీర్వదించి నిన్ను ఉన్నతంగా దీవిస్తా అని ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇక భయపడకు, బాధపడకు. ఆయన కృంగిపోయిన వారందరినీ లేవనెత్తవాడు. ఏ విషయంలో కృంగిపోతున్నావో, ఏ విషయంలో బాధపడుతున్నావో దేవుడు ఈరోజు నీ గాయంని కడతాడు, నిన్ను బాగు చేస్తాడు, నిన్ను ఉన్నతంగా దీవిస్తాడు. నీ ప్రతి బాధ తొలగించి నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఇక భయపడకు, ధైర్యముగా ఉండు.
దేవుణ్ణి ప్రేమించు, అప్పుడు నీ జీవితము ఉన్నతంగా దీవించబడుతుంది. నిన్ను గొప్పగా దీవిస్తాడు. ఆయన చక్కని మార్గము నీకు బోధిస్తాడు. ఆయన ప్రేమని, ఆయన గొప్పతనాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు ఉన్నతంగా జీవిస్తావు. ఇక నీ వల్ల కాదని ఇంకా ఏది అనుకోకు. దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. దేవుడికి సమస్తము సాధ్యము. మనుషుల వల్ల కానిదే దేవుడు చేస్తాడు. అదే దేవుడి సామర్థ్యము. నువ్వు ఎక్కడున్నా, ఏ బాధలున్నా దేవుడు నిన్ను అక్కడి నుంచి తీసుకొని వస్తాడు. అద్భుతంగా తీసుకొస్తాడు. నీ అనారోగ్యాన్ని ఆరోగ్యంగా మారుస్తాడు. నీ దరిద్రాన్ని ధనముగా మారుస్తాడు. నీ కుటుంబంలో ఎవ్వరికి వ్యసనాలున్నా వారిని అందులో నుంచి విడిపించి తీసుకొస్తాడు. దేవుడు ఉన్నతంగా దీవిస్తాడు. నీ ప్రతి ఆశీర్వాదాన్ని నీ సొత్తుగా చేస్తాడు. నిన్ను అనేకులకు దీవెనగా మారుస్తాడు. నిన్ను ఆశీర్వదించడమే కాదు, నిన్ను అనేకులకు దీవెనగా దేవుడు మారుస్తాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇక ధైర్యముగుండు, భయపడకు, బాధపడకు. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము. ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే కృంగిపోయినారో వారిని లేవనెత్తుతాని సెలవిచ్చిన దేవానికి వందనములు. పడిపోయిన వారందరినీ ఉద్ధరించు దేవానికి వందనములు. అయ్యా, బాలేని దాన్ని వెతికి రక్షించే ప్రేమ, పడిపోయిన వారిని ఉద్ధరించు ప్రేమ, నశించిన దాన్ని వెతికి రక్షించే ప్రేమకై వందనములు. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ దీవించు, వారిని ఓదార్చు, వారిని దీవించు, వారి కన్నీరు తూర్చి, వారిని బలపరిచి, వారిని ఆదరించు. వాళ్ళున్న సమస్యల నుంచి వాళ్ళని విడిపించు. వాళ్ళు చేయలేని అనుకునేటివన్నీ ఈ రోజు నువ్వు వాళ్ళతో చేస్తానని చెప్తున్న దేవా నీకు వందనములు. నీ ప్రేమతో వారిని లేపుతూ, నీ ప్రేమతో వారిని ఆశీర్వదిస్తూ ఉన్నతంగా దీవించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, వాళ్ళని అన్ని విషయంలో దీవించు, అన్ని విషయంలో ఆశీర్వదించు. వాళ్ళు కోల్పోయిన ఆశీర్వాదాలన్నీ తిరిగి ఇయ్యడమే కాదు, వాళ్ళని ఆశీర్వదించి అనేకులకు దీవెనకరంగా మారుస్తాని నీ మాటకై వందనములు. ఈ రోజు ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ ముట్టి స్వస్థపరచు. ఎవరైతే వారి దేహంలో బాధ కలిగి బాధపడుతున్నారో ఇప్పుడే దేవా వారి దేహాన్ని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. వాళ్ళకున్న నొప్పుల నుంచి వాళ్ళకి విడుదల దయచేయి, వాళ్ళకున్న బాధ నుంచి వాళ్ళని విడిపించు, వాళ్ళకున్న సమస్యల నుంచి వాళ్ళని విడిపించి వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్నిచ్చి వారిని బలంగా నిలబెట్టి ఉన్నతంగా దీవించి ఆశీర్వదించమని సర్వశక్తి గల యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. amen.